Welcome back my channel. ఈరోజు అయితే పిండి వంటల్లో పార్ట్ వన్. ఇందాక వెళ్ళేసి పొద్దున్నే వెళ్ళేసి పిండి మరబట్టించుకొచ్చాం కదా, చూడండి ఎలా ఉందో. అయితే ఇప్పుడు దీనికి చక్రాలకి మేకింగ్ అనమాట మనం రెడీ చేసుకుంటున్నాము. దీనికి ఇందులో ఏమేమి ఐటమ్స్ వేయాలో ఇప్పుడైతే మా అత్త వేస్తూ ఉంటుంది, నేను చెప్తూ ఉంటాను. ముందుగా వచ్చేసేసి వాము వాము కొంచెం వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మా మరదలు అనమాట, రెండో మరదలు. హాయ్ చెప్పు హేమలత.
హాయ్.
ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా? ఓకే, ఫిఫ్త్ క్లాస్ అంట. మరి బాగా చదివిద్దో లేదో వాళ్ళ అమ్మకే తెలియాలి, టీచర్స్కే తెలియాలి. ఇది వచ్చేసి మా మేనమామ భార్య అనమాట. అత్త హాయ్ చెప్పు, పైకి చూడు, సిగ్గు ఎక్కువ మా అత్తకు కొంచెం. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి సాల్ట్ వేసుకుంటుంది చూడండి, దానికి సరిపడా ఒక త్రీ కేజీస్కి సరిపడా సరిపోద్ది. మొత్తం అలా మొత్తం జల్లేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసేసి కారం అయితే వేసుకోవాలి, దానికి సరిపడా. కారం బదులు నువ్వు ముందుకు పడావు. హేమలత లిప్స్టిక్ వేసుకున్నట్టుంది,
నేను వేసుకోలే.
వేసుకోలేదా? నెక్స్ట్ వచ్చేసేసి పసుపు కొంచెం లైట్గా వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోద్ది. ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కూడా కొంచెం చిటికెడు లైట్గా. ఇప్పుడు దీన్ని ఫుల్గా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అన్నీ బాగా కలిపేసేసుకొని వాటర్ పోసుకొని మొత్తం మిక్సింగ్ చేయాలన్నమాట. దీని అన్నిటికన్నా ముందు హ్యాండ్ వాష్ చేసుకుంది చేసుకున్నావు కదా, హ్యాండ్ వాష్ చేసుకున్నావు కదా నువ్వు? ఓకే రైట్, చేసుకుందంటలేండి. ఓకే, హ్యాండ్ వాష్ అయితే బాగా చేసుకుందంట. హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా ఫుల్గా కలిపేయడమే, Mixing mixing mixing. Hemalatha ఏం లేదు, పిలిస్తే పలుకుతావు లేదని చెప్పి పిలిచాలే.
ఇప్పుడైతే దాంట్లోకి మనం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మంచిగా మంచిగా అలా కలిపేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రైబ్ అనేది మనకి చాలా అంటే ఒక బూస్ట్ లాగా ఉపయోగపడుతుంది అనమాట మనకి. ఇంకా మేము మా ఇంకా మంచి మంచి వీడియోలు చేయడం కోసం మేము చాలా ప్రయత్నిస్తూ ఉంటాం మీ యొక్క సబ్స్క్రైబ్ వల్ల. ఓకేనా? ఈ వీడియో అయితే మళ్ళీ మొత్తం మిక్సింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇందాకైతే మిక్సింగ్ అయిపోయినాక మొత్తం అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇలా మొత్తం మంచిగా టైట్గా కలుపుకోవాలన్నమాట. టైట్గా కలుపుకున్నాక అదో చూడండి, కట్టెల పొయ్యి మీద ఇప్పుడు మనం చక్రాలు అయితే వండబోతున్నాం. చూడండి, ఇక మొత్తం అందు ఇక ఇది చక్రాలు ఒత్తుకునే మిషన్ అన్నమాట. ఇది చూడండి, మొత్తం అందులో పిండి తీసేసి అందులో పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం అలా అందులో పెట్టేసుకొని అది ఫుల్గా టైట్ చేసుకోవాలన్నమాట. అలా టైట్ చేసుకొని నూనె వేడైందో లేదో చూసుకొని వేసుకోవాలన్నమాట. ఓకేనా? ప్రతి ఏ పండగ చేసినా అలా దిష్టి తీయడం అయితే ఆనవాయితీ. మీలో ఎంతమంది ఈ నమ్మకాన్ని పాటిస్తారో చూడండి. ఇలా తీయడానికి కారణం ఏంటంటే మనం చేసే వంట అంటే ఏమంటారు దాన్ని, ఎలాంటి ఇబ్బంది లేకోకుండా మంచిగా జరగాలని చెప్పి ఇలా స్టార్ట్ చేస్తారనమాట. కట్టెల పొయ్యి మీద వండితే మట్టికి ఆ కిక్కే వేరు. ముందుగా కొంచెం వేసి చెక్ చేసుకోవాలన్నమాట. మొత్తానికైతే నూనె అయితే బాగా వేడెక్కిపోయింది చూడండి. అలా అలా వేసేసుకోవాలన్నమాట, అంతే. ఓకే, వా
వావ్.
చూడండి, మంచిగా గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇంకొక వన్ మినిట్ అయితే దీన్ని తీసేసి మనం టేస్ట్ చేద్దాం ఎలా వచ్చిందో.
నాకు కూడా
ఓకేనా? ఫైనల్గా అయితే ఇదైతే రెడీ అయిపోయింది. చూద్దాం ఎలా వచ్చిందో టేస్ట్. పక్కకు తీసేసుకుందాం దీన్ని, దాన్ని మనం టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళ కిచెన్ బ్యాక్ సైడ్ నుంచి అసలు మంచి వాసనలు అయితే వచ్చేస్తున్నాయి. ఏం చేస్తున్నారో చూద్దాం ఒకసారి. ఓకేనా? టడాన్ టడా టడా టడాన్. అబ్బో, వే వేడి వేడిగా చెక్కలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూడ చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే. తీసుకొని ఒకటి డైరెక్ట్ తీసుకొని నోట్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను, కానీ నోరు కాలిద్దని చెప్పి ఆలోచిస్తున్నా. ఒకసారి మా అత్త చూడండి. అత్త హాయ్ చెప్పు. వద్దొద్దు చెప్పగాకు.
హాయ్ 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 అని చెప్పు.
ఇదిగో ఇప్పుడు ఒక స్పెషల్ గెస్ట్ వచ్చింది. అదిగో, ఆహా, ఓకే. ఇక చూడండి, కట్టెల పొయ్యి మీద అసలు కట్టెల పొయ్యి మీద చాలా ఫాస్ట్గా కుకింగ్ అయిపోద్ది అనమాట. కానీ ఎక్కువసేపు అయితే దాని ముందు కూర్చోలేం, కానీ టేస్ట్ మట్టుకి నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు అంతగా సిలిండర్స్ వచ్చి చేస్తున్నాం, కానీ ఒకప్పుడు పాతకాల పద్ధతి అనమాట. ఇక్కడేమో ఈ అమ్మాయి వచ్చేసి వాళ్ళ పెద్ద కూతురు అనమాట. ఒకసారి హాయ్ చెప్పు. పేరు వచ్చేసి నాగజ్యోతి, సెకండ్ వచ్చేసేసి హేమలత, ఇక థర్డ్ వచ్చేసేసి అర్చన.
హాయ్.
వీళ్ళు వచ్చేసి మా మా అత్త. ఇందాక వీడియోలో కూడా చూపించాను మీకు. అవన్నీ మొత్తం పండగ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
నాకు చెప్తాడు.
వీడియో అయితే లైక్, షేర్, కామెంట్ అస్సలు మర్చిపోవద్దు.
నేను చెప్తా, నేను చెప్తా.
ముఖ్యంగా సబ్స్క్రైబ్ మటుకి.
సబ్స్క్రైబ్ చేయండి,
అబ్బో, చైతన్య గాడి మొహం ఎర్రగా అయిపోయిందమ్మా పాపం ఎండలకి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, సర్ప్రైజ్ కాదు నాన్న, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్
చెప్పు
సబ్స్క్రైబ్
చెప్పు చెప్పు, ఎక్కడి నుంచి చెప్పు.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
ఓకే, మా వైఫ్ చూడండి ఇప్పుడు దాకా చక్రాలు వేసింది. ఆ వీడియో అయితే నేను చేయలేదు. హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకోసారి చెప్పుకు ప్లీజ్. ఓకే నాగజ్యోతి, మన మన వీడియోస్ చూడమని చెప్పు.
డాడీ, మన వీడియో
నేను
ఇదిగో చెప్పు,
చూడండి.
చెప్పలేనులే.
ఇదిగో వీళ్ళందరూ బాగా సిగ్గుపడుతున్నారు బాగా.
హాయ్ ఫ్రెండ్స్, మా బావ నేను చెప్తా నేను చెప్తాడు. హాయ్ ఫ్రెండ్స్, మా బావ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనా?
ఓకే ఫ్రెండ్స్, చెప్పు.
Like, share, comment, subscribe.
అబ్బో పర్వాలేదు, చైతన్య గారు బాగా అప్డేట్ అయ్యాడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చెప్పండి.
Bye.